హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ రెసిపీ అయితే చూపించబోతున్నాము. ఇది బ్రేక్ఫాస్ట్కి కానీ, లంచ్లోకి కానీ, డిన్నర్కి కానీ దేనికైనా సరే ఈజీగా సెట్ అయిపోతుంది. మన డయాబెటీస్ వాళ్ళు కానీ, లేదంటే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ రైస్కి బదులుగా చపాతీలు తింటూ ఉంటారు కదా, ఈ చపాతీల్ని మెంతుకూర వేసి ఎంతో హెల్దీగా టేస్టీగా ఏ విధంగా చేయాలో చూపించబోతున్నాము. ఇలా మనం చపాతీలను చేసుకునేటప్పుడు ఏదో ఒక ఆకుకూరని యాడ్ చేసుకుని చేసుకుంటే మనకి చాలా మంచిది. అలాగే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా హ్యాపీగా తినొచ్చు. ముఖ్యంగా డయాబెటీస్ వాళ్ళు ఇలా మెంతికూర వేసుకుని చేసుకుంటే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ మెంతికూర చపాతీని టేస్టీగా రెండు నుంచి మూడు రోజుల వరకు సుతిమెత్తగా నిలవ ఉండేలాగా ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దామా? ముందుగా రెండు గుప్పెళ్ళ మెంతికూరను ఉప్పు పసుపు వేసిన నీళ్ళలో ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వీలైనంత వరకు సన్నగా తరిగి పెట్టుకోవాలి. దీంతోపాటు ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరగడం వల్ల చపాతీలు మనం కాల్చినప్పుడు ఆకుకూర అనేది చక్కగా మగ్గి చపాతీలు అనేది టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు చపాతీ ముద్దను కలుపుకోవడానికి ఒక వెడల్పుగా ఉన్న గిన్నెను తీసుకుని రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. బయట కొన్న గోధుమ పిండి కన్నా ఆడించిన గోధుమ పిండి అయితే చపాతీ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండు కప్పుల గోధుమ పిండికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, సరిపడా కారము, కొద్దిగా జీలకర్రను కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే కారం బదులు పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని కొలుచుకున్నానో అదే కప్పుతో సగం కప్పు శనగపిండిని వేసుకోండి. ఈ శనగపిండి వేసుకోవడం వల్ల చపాతీ చాలా స్మూత్గా వస్తుంది. దీంతోపాటు మనం తరిగి పెట్టుకున్న ఆకుకూరలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకుని పొడిపిండిని ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా పొడిపిండిని కలుపుకోవడం వల్ల కారం, ఉప్పు అన్నీ చక్కగా పిండికి పట్టి మనం కలుపుకునేటప్పుడు ఎక్కువ ఇబ్బంది ఉండదు. అలాగే మనం నీళ్లు పోసుకున్న తర్వాత కలిపినట్టయితే అక్కడక్కడ ఉప్పు పసుపు ఉండలుండలుగా ఉండిపోతుంది. కాబట్టి ముందు చక్కగా పొడిపిండిని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చక్కగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకుంటే చపాతీ అనేది గట్టిగా వస్తుంది. లూజ్గా కలుపుకున్నారంటే మనం చపాతీ చేసేటప్పుడు కష్టం అవుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చూపించిన విధంగా వేలు ఇలా మనం నొక్కితే కనుక దిగిపోయే విధంగా ఉండాలి. ఇలా
పిండిని కలుపుకొని అరగంట నానిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండి ముద్దని చక్కగా ఈ విధంగా ఒత్తుకుంటూ రెండు నిమిషాలు కలుపుకున్నట్లయితే పిండి అనేది స్మూత్గా అయ్యి చపాతీ కాలిన తర్వాత కూడా చక్కగా స్మూత్గా వస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ఇప్పుడు నేనైతే నార్మల్గా చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ది ఫోల్డింగ్లో కూడా చేసి చూపిస్తాను. ఈ విధంగా మీకు కావాల్సిన సైజులో చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పెనాన్ని పెట్టుకుని కొద్దిగా నెయ్యిని వేసుకుని రెండు వైపులా చక్కగా ఎర్రగా కాలేట్టుగా కాల్చుకోండి. మనం నూనె కన్నా కూడా నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే రెండు నుంచి మూడు రోజుల వరకు కూడా స్మూత్గా ఉంటాయి. ఈ విధంగా రెండు వైపులా కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత సైడ్కి తీసుకుని మళ్ళీ ఇంకొకటి ఈ విధంగా చేసుకోవడమే.
ఇప్పుడు చపాతీని నాలుగు మడతలు వేసుకుని ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది, పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు ఇలా చపాతీని చిన్నగా చేసిన తర్వాత నాలుగు మడతలు వేసుకుని మళ్ళీ చక్కగా కావాల్సిన సైజులో చేసుకుని మళ్ళీ పెనం మీద కొద్దిగా నెయ్యి వేసుకుని కాల్చుకుందాము. ఇలా కాల్చేటప్పుడు మరీ లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే చపాతీ గట్టిపడిపోతుంది. మీడియం కన్నా కొద్దిగా ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటే స్మూత్గా ఉంటుంది. చూసారుగా, చక్కగా మంచి గ్రీన్ అండ్ బ్రౌన్ కలర్లో ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. తింటే నోట్లో కరిగిపోతాయి అనమాట, అంత మెత్తగా ఉంది. నెయ్యి వేసి కాల్చుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, చాలా సుతిమెత్తగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మీకు నచ్చితే కనుక దీనిపైన కొద్దిగా నెయ్యిని కానీ బటర్ని కానీ వేసుకోండి. నేను దీని కాంబినేషన్గా మెంతికూర పప్పు చేశాను. అలాగే దీనిలో కొత్తిమీర పుదీనా కాంబినేషన్లో చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ కాంబినేషన్లో ఈ చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కనుక ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి ఎంతో హెల్దీ అయిన మెంతికూర చపాతీ మెంతికూర పప్పు కాంబినేషన్లో ఈ విధంగా తిన్నారంటే అస్సలు రుచి అనేది చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రీ టైంలో మా ఛానల్ని ఒక్కసారి ఫాలో అవ్వండి. Thank you for watching. Bye bye. Thank you.